తొంభై మూడు ఏళ్ల వయస్సులో భార్యకు తాళి కొనేందుకు జువెలరీ షాప్కు ఓనర్ చేసిన పనికి సభాష్ అంటారు. పెళ్లైన కొద్ది రోజులకే హనీమూన్ పేరున భర్తను హతమార్చుతున్న ఈ రోజుల్లో వివాహ బంధమంటే ఏంటో నిరూపించారు మహారాష్ట్రలోని వృద్ధ దంపతులు. తొంభై మూడు ఏళ్ల వయసులో ఓ తాత భార్య కోసం జువెలరీ షాప్కు వెళ్లి స్వయంగా తాళి బొట్టు కొనటం అక్కడున్న అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. భార్యను వెంటపెట్టుకుని షాప్కు వెళ్లి ఆమెకు నచ్చిన తాళిని తాత కొనిస్తుండటం సిబ్బందిని, కస్టమర్లను అబ్బురపరిచింది. ఆ జంటకు షాప్ ఓనర్ ఇచ్చిన సర్ప్రైజ్ అందరినీ ఆకట్టుకుంది. మహారాష్ట్రలోని ఛత్రపతి షంభాజీ నగర్లో ఈ అపురూపమైన ఘటన చోటు చేసుకుంది. తొంభై మూడు ఏళ్ల నివృత్తి షిండే అనే తాత తన భార్య శాంతాబాయితో ఆభరణాల షాప్కు వెళ్లారు. జాల్నా జిల్లాలోని అంభోరా జహంగీర్ గ్రామానికి చెందిన దంపతులు పండరిపూర్లోని ఆశాదీ ఏకాదశి వేడుకలకు వెళ్తున్న క్రమంలో ఈ దృశ్యం చోటు చేసుకుంది. అయితే వాళ్లు షాప్లోకి వెళ్లినప్పుడు ఏదైనా సహాయం అడుగుతారో లేదా అడుక్కోవడానికి వచ్చారేమోనని అందరూ భావించారు. కాని తన భార్యకు మంగళసూత్రం కొనడానికి వచ్చినట్లు చెప్పడంతో ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ వయసులో భార్య కోసం మంగళసూత్రం కొనాలని వచ్చిన తాతను, ఆ జంటను చూసి షాప్ ఓనర్ ఇంప్రెస్ అయ్యాడు. వందేళ్లకు చేరుకుంటున్న జంట ఇంత అనురాగంగా, ప్రేమగా ఉండటం చూసి అబ్బురపడి కేవలం ఇరవై రూపాయలు తీసుకుని మంగళసూత్రం గిఫ్ట్గా ఇచ్చాడు. వాళ్లు ఆనంద భాష్పాలకు అవధులు లేకుండా పోయింది. ఈ దృశ్యం అక్కడున్న అందరినీ ఆకట్టుకుంది. తాత భామ్మ షాపులోకి వచ్చారు. తన భార్యకు మంగళసూత్రం కావాలని అడిగాడు. పదకొండు వందల ఇరవై ఇచ్చి మంగళసూత్రం కావాలని అడిగాడు. వారు అడిగే విధానం, భార్య కోసం ఆ వయసులో ఆయన పడే తపన చూసి చాలా ఆశ్చర్యం వేసింది. అందుకే జస్ట్ టోకెన్ అమౌంట్ ఇరవై రూపాయలు తీసుకుని తాళివాళ్లకు గిఫ్ట్గా ఇచ్చాను అని చెప్పడు షాప్ ఓనర్. స్థానికులు చెప్పిన వివరాల ప్రకారం నివృత్తి షిండే శాంతాబాయి జంట తరచుగా తీర్థయాత్రలకు వెళ్తుంటారట. వారికి ఒక కొడుకు ఉన్నప్పటికీ వారి అవసరాలు వారే తీర్చుకుంటారు. ఒకరికోసం ఒకరు పరితపిస్తూ ఉంటారు. వారి అన్యోన్యతను చూసి ప్రయాణంలో చాలామంది వారికి సహాయం చేస్తుంటారు స్థానికులు చెప్పారు. పెళ్లంటే మూన్నాళ్ల ముచ్చట అన్నట్లుగా విడాకులు తీసుకుంటూ హత్యలు చేసుకుంటున్న ఈ రోజుల్లో కడవరకు ఒకరికోసం ఒకరు బతికే వీళ్ల గురించి తెలిసి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. వాళ్లకు తాళిని గిఫ్ట్గా ఇచ్చిన షాప్ ఓనర్కు సభాసని అభినందిస్తున్నారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.